ఈ నెల 31లోగా ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 25% డిస్కౌంట్పై మరోసారి విస్తృత ప్రచారం చేస్తామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి Municipal Administration Urban Development Authority Principal Secretary దానకిషోర్కు తెలియజేశారు. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల ఫీజు చెల్లింపులో భాగంగా ఇదివరకు రెండుసార్లు లేఅవుట్ డెవలపర్స్తో సమావేశాలు నిర్వహించడం జరిగిందని, 1002 మంది ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులు ఫీజు చెల్లించారని, వారికి ప్రొసీడింగ్స్ ఇచ్చినట్లు జిల్లా కలెక్టర్ వెల్లడించారు. శుక్రవారం రాష్ట్ర మున్సిపల్ పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ అన్ని జిల్లాల కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, డీపీఓలతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ సందర్భంగా జిల్లాలోని ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పురోగతిపై జిల్లా కలెక్టర్ పై వివరాలను వెల్లడించారు. ఎల్ఆర్ఎస్కు సంబంధించి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సమస్యలు ఉన్నాయని, వాటిని అధిగమిస్తామని, రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన గడువులోగా 100% పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తెలిపారు. మార్చి 31లోగా ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 25% డిస్కౌంట్ అంశంపై విస్తృత ప్రచారం నిర్వహించడం జరిగిందని, మరోసారి ఈ అంశాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తామని, దరఖాస్తుదారులకు తెలియజేస్తామని కలెక్టర్ తెలిపారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, మున్సిపల్ కమిషనర్లు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.